ఈరోజు బెండకాయలతో ఒక మంచి కర్రీ చూపించబోతున్నాను. చాలా బాగుంటుంది. రెగ్యులర్గా చేసేలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకే నచ్చుతుంది. ఎలా చేయాలో చూపిస్తారండి. అరకప్పు పెరుగులోకి ఉప్పు, పసుపు, కారం వేసి బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయిని పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసి కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేసి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేపుకొని పక్కకు తీసుకోవాలి. అదే కడాయిలోకి ఇంకాస్త నూనె వేసి కొంచెం ఆవాలు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి ఉల్లిపాయలు కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దాంట్లోకి రెండు టమోటాలు ప్యూరీ కూడా వేసుకుని ఆయిల్ పైకి సపరేట్ అయిన తర్వాత కలిపి పెట్టుకున్న పెరుగును కూడా వేసేసి ఆయిల్ పైకి సపరేట్ అయిన తర్వాత వేయించుకున్న బెండకాయ ముక్కలు వేసి కొంచెం మగ్గిన తర్వాత చింతపండు రసం నీళ్లు పోసి ఉడకనివ్వాలి. బెండకాయలు ఆల్రెడీ ఆయిల్లో ఫ్రై చేసాం కాబట్టి ఉడకడానికి పెద్ద టైం పట్టదు. ఆయిల్ పైకి సపరేట్ అయిన తర్వాత కొంచెం కసూరి మేతి కానీ కొత్తిమీర కానీ వేసుకొని దించేసేయడమే. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. రైస్లో కానీ రోటీస్లో కానీ ఎక్సలెంట్గా ఉంటుంది. చిన్న పిల్లలతో సహా చాలా ఇష్టంగా తింటారు. రెసిపీ నచ్చితే లైక్ చేసేయండి.